వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక ముగ్గురు వ్యక్తులు అనుమానంగా కనబడి వాళ్ళు పారిపోయే ప్రయత్నం చేస్తే మా ఎస్ఐ గారు సిబ్బంది వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళను డీటెయిల్గా ఇంటరాగేట్ చేస్తే వాళ్ళ దగ్గర ఒక బ్యాగు, ఆ బ్యాగులో గంజాయి కూడా చూసి ఇమీడియట్గా వాళ్ళకు పక్కన తీసుకొని ఆ, రెవెన్యూ సిబ్బందిని పంచులుగా వాళ్ళను పిలిపించుకొని వాళ్ళ సమక్షంలో ఇంటరాగేట్ చేస్తే వాళ్ళు చెప్పినటువంటి ఆ, విషయాలు ఏంటంటే, ఇంతకుముందు వాళ్ళు గంజా తాగడానికి బానిసై అదే ఆ, మత్తులో ఉండి ఆ, జలసాలకు వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా మార్చుకున్నారు. పని చేయకుండా డబ్బులు ఎట్లా సంపాదించాలనే ఉద్దేశంతో తక్కువ చీప్ రేట్కి ఎక్కడ దొరుకుతుంది అనుకుని వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా మాట కనుక్కొని వాళ్ళు ఒరిస్సా వెళ్ళడం జరిగింది. ఫోర్ డేస్ బ్యాక్ ముగ్గురు ఒకటే బైక్ మీద, కేటీఎం బైక్ మీద ఒరిస్సాకి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తి మీద దగ్గర నుంచి ఐదు వేలు చెల్లించి ఐదు కేజీల బంగారం, సారీ, గంజాయి తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఆ, పోలీసుల కంటపడకుండా పోలీసులను తప్పించుకుంటూ వాళ్ళు ఆ, కరీంనగర్, సిరిసిల్ల మరియు కొన్ని ప్రాంతాల్లో అమ్మడం గురించి వచ్చే క్రమంలో మాకు ఒక నమ్మదగ్గ సమాచారం మేరకు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళను ఈరోజు అరెస్ట్ చూపించి ఆ, రిమాండ్ తరలిస్తున్నాం. దీనిలో ఆ, చాకచక్యం ప్రదర్శించిన మా సిబ్బందిని మా అధికారులు మేము కూడా అభినందిస్తున్నాం. ఓకే.